వివాహ చట్టబద్ధతకు సర్కార్ పెద్దపీట. పెళ్ళంటే నూరేళ్ల పంట అని నమ్మే మన సమాజంలో వివాహానికి ఎంతో ప్రాధాన్యం ఉంది. అయితే దీనికి సంబంధించి వివాహ రిజిస్ట్రేషన్ ద్వారా చట్టబద్ధత అవసరం. వివాహాన్ని చట్టబద్ధం చేయాలనే అంశం చాలామందికి తెలియదు. వివాహానికి చట్టబద్ధత లేకుంటే భవిష్యత్తులో పలు ఇబ్బందులు కూడా ఎదురవుతాయి. దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకోబోతుంది. అయితే తగిన ఫీజులు చెల్లించి www.registrationap.gov.in వెబ్సైట్లో రెండు ఆప్షన్లు ఉంటాయి. హిందూ వివాహానికి అయితే దానిపై క్లిక్ చేసి మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి ఈమెయిల్ ద్వారా ఓటీపీతో లాగిన్ అవ్వాలి. తర్వాత ఆన్లైన్లో దరఖాస్తు పూర్తి చేసి ఆధార్ కార్డులు, ఫోటోలు, 10వ తరగతి ధృవీకరణ పత్రాలు అప్లోడ్ చేయాలి. రిజిస్టర్ కార్యాలయానికి వెళ్లేందుకు స్లాట్ బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. సిఎఫ్ఎంఎస్ ద్వారా ఫీజు చెల్లించాలి. తద్వారా ఆన్లైన్ దరఖాస్తులు సబ్ రిజిస్టర్కి ఇస్తే వారు పరిశీలించి సాక్షులతో సంతకాలు పెట్టించుకుని వెంటనే ధృవీకరణ పత్రం జారీ చేస్తారు. రిజిస్ట్రేషన్ అయ్యాక వివాహ ధృవీకరణ పత్రం ఆన్లైన్లో వస్తుంది. సబ్ రిజిస్టర్ సాధారణ సంతకం కాకుండా డిజిటల్ సంతకాన్ని అందుబాటులో తీసుకొచ్చారు కాబట్టి రుసుం సైతం సులభతరంగా చెల్లించే అవకాశం అయితే ఉంటుంది. అయితే ఆధార్ అథెంటికేషన్ ఆన్లైన్లో పొందే చర్యలు అయితే చేపడుతున్నారు. ప్రత్యేక వివాహాలకు మరో విధానం కూడా ఉంది. హిందూ వివాహ పద్ధతిలో జరగని వాటిని ప్రత్యేకంగా వివాహాలుగా పరిగణిస్తారు. ప్రత్యేక వివాహ రిజిస్ట్రేషన్ దరఖాస్తు విధానం మరోలా ఉంటుంది. నెల రోజుల ముందు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. అభ్యంతరాలు తెలుసుకునేందుకు నెల రోజుల పాటు నోటీసులో ఉంచుతారు. ఎలాంటి అభ్యంతరాలు లేకుంటే ధృవీకరణ పత్రం జారీ చేస్తారు. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే ప్రతి ఒక్కరూ కూడా రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాలని, చట్టబద్ధత అయితే కల్పించుకోవాలని చెప్పేసి కోరుతున్నారన్నమాట. సో వెబ్సైట్ అయితే గుర్తుంది కదా, మీరు చూసుకోవచ్చు, www.registrations.ap.gov.in అనమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.